ఆగండి ఆగండి, చాలా ఫన్నీగా ఉంటుంది వీడియో చూడండి వెళ్ళిపోకుండా. ఇంకా ఏంటి కళ్ళకి గంట కట్టుకొని కర్ర కట్టుకొని ఏం చేస్తుంది అనుకుంటున్నారా? ముందును పిడత పెట్టారండి, కళ్ళు గంతలు కట్టుకొని ఆ పిడతను కొట్టాలంట. మామూలుగా కొంతమందికి కనబడక కళ్ళద్దాలు పెట్టుకుంటారు, కళ్ళకు గంతలు కట్టుకొని కట్ట కొట్టాలంటే చాలా అద్భుతం జరగాలన్నమాట. అలాగే కనబడే వాళ్ళు కొట్టారు, కనబడిన వాళ్ళు వదిలేశారనమాట. ఇంకా నేను మధ్యలో వెళ్ళాను చూడడానికి అనేసి. ఇంకా చాలా బాగా ఫన్నీగా ఉంది, పిల్లలు పెద్దలు అందరూ అయిపోయారు. పిల్లల్లో అయితే వెళ్ళేసరికల్లా నేను వెళ్ళాను, పెద్దోళ్ళదైతే అంతా అయిపోయింది. డ్యాన్సులు మీరు చూసేయండి. ఎలా ఉంది ఈ వీడియో? మా యూనిట్లో సెలబ్రేషన్ చూసారా? మీ యూనిట్లో ఎలా జరిగే సెలబ్రేషన్ అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.